Welcome to our channel. జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాలు నిరంతరం సంచారం చేస్తూ ఉంటాయి. ఇలా సంచారం చేసే క్రమంలో కొన్ని యోగాలు ఏర్పరుస్తూ ఉంటాయి. త్రిగ్రాహి యోగము, చతుర్గ్రాహి యోగం లాంటి వాటితో పాటు అష్టగ్రహ కూటమికి కూడా కారణమవుతాయి. ఇవి మనుషుల వ్యక్తిగత జీవితాలను ప్రభావితం చేస్తూ ఉంటాయి. డిసెంబర్ నెలలో సూర్యుడు, బుధుడు ధనుస్సు రాశిలో, కుజుడు, శుక్రుడు సింహరాశిలో ప్రవేశించబోతూ ఉన్నాయి. ధనుస్సు రాశిలోని చతుర్గ్రహ యోగము 50 సంవత్సరాల తర్వాత ఏర్పడుతుంది. దీనివల్ల ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా కలిసి వస్తుందన్న విషయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. కుటుంబ వాతావరణం చాలా అనుకూలంగా ఉంటుంది. సంతోషం వెల్లివిరుస్తుంది. పని మీద, వ్యాపారం కోసం దూర ప్రయాణాలు చేస్తారు. చాలా లాభసాటిగా ఉంటాయి. పనిలో కూడా మంచి నైపుణ్యాన్ని సాధిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. ఉద్యోగులకు తోటి ఉద్యోగుల నుంచి కూడా సంపూర్ణమైనటువంటి సహకారాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తున్నారు. ధనుసు రాశి వారు. పెళ్ళైన వారు తమ వైవాహిక జీవితాన్ని చాలా సంతోషంగా గడుపుతారు. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు. వారి నుంచి సంపూర్ణమైన సహకారం అందుతుంది. కెరీర్ పరంగా కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. మీలో ఆత్మవిశ్వాసాన్ని నింపే చతుర్గ్రహ యోగము మీ ప్రణాళికబద్ధమైన ప్రాజెక్టులు కూడా సహకారం అవుతుంది. గతంలో కంటే ఇప్పుడు ఆర్థికంగా పరిస్థితి బలోపేతమవుతుంది. 10 మందికి సహాయం చేసే స్థితికి చేరుతారు. అంకిత భావంతో పనిచేసే జీవితంలో పైకి ఎదుగుతారు. మీనరాశి వారికి వ్యాపారంలో పురోభివృద్ధి ఉంటుంది. చాలా సృజనాత్మకంగా పనులు పూర్తి చేస్తారు. మీకున్న నాయకత్వ లక్షణాలు ప్రశంసలు అందుకుంటారు. కెరీర్ పరంగా కొత్త బాధ్యతలు చేపడతారు. ఉద్యోగంలో పురోగతి సాధిస్తారు. పోటీ పరీక్షలు సిద్ధమవుతున్న వారికి సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. కష్టానికి తగిన ప్రతిఫలాన్ని పొందబోతూ ఉన్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.